హాయ్ అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బోల్డ్ అనే టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది. తీసుకున్న ప్రతి ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఉండేలా చూసుకోండి. దానివల్ల మనకి చాలా నీట్గా సోప్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా డీమినరలైజ్డ్ వాటర్ని మాత్రమే లై సొల్యూషన్ చేయడానికి తీసుకోండి. ఇది కూడా ఒక మంచి టిప్ బిగినర్స్కి. అట్ the same time అన్ని ఆయిల్స్ని చక్కగా కొలుసుకొని పెట్టుకోండి. ఏదైతే ఇన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నామో పౌడర్స్ని, దాన్ని ఆలివ్ ఆయిల్తో కలుపుకోవడానికి చాలా వరకు ప్రయత్నించండి. అది బాగా మిక్స్ అవుతుంది. అట్ the same time కొత్తగా బిగినర్స్ మేము కోల్డ్ ప్రాసెస్ సోప్ తయారు చేయాలి అనుకుంటే కనుక the best method ఏంటి అంటే కనుక వాటర్ని ఐస్ క్యూబ్స్గా చేసుకోండి. దానివల్ల ఏంటంటే లై గట్టిపడడం అన్నది, లైని తీసుకొచ్చి మనం ఆయిల్స్లో వేసినప్పుడు అంత తొందరగా సొపానిఫికేషన్ అవుతున్నప్పటికి కూడా గట్టిగా ముద్దగా అవ్వదు. ఇది కూడా బిగినర్స్ ఫేస్ చేసే ఒక ఇష్యూ అనమాట. అంటే ఏంటి, చిక్కబడడం అనే దాన్ని నిదానిస్తుంది, కానీ లోపల లోపల ఎమల్సిఫికేషన్ అయితే జరిగిపోతుంది అనమాట. దానితో మన చేతిలో కొంత టైము సోపుని పోర్ చేయడానికి మోడ్లో ఉంటుంది. నేను ఒక హెర్బల్ పౌడర్ని కలుపుకోవాలి అన్నప్పుడు మీరు ఒక ఆయిల్ని తీసుకొని దాన్ని మీరు మనం ఏదైతే పౌడర్ని కలపాలనుకుంటున్నామో దాన్ని యాడ్ చేసి ఇన్ఫ్యూజ్ చేసుకోండి. స్లో ఫ్లేమ్లో ఆయిల్లో దాన్ని ఉడకబెట్టినప్పుడు కూడా ఆయిల్లోకి ఆ హెర్బ్ యొక్క అన్ని మంచి గుణాలు వస్తాయి అన్నమాట. సో నేను థిక్గా చేయాలా బ్యాటర్ అంటే అవసరం లేదు. ఇక్కడ మీరు వాటర్ని ఎలా తీసుకోవాలి, సోప్ని ఎలా తయారు చేయాలి, ఇవన్నీ కూడా రానున్న వీడియోస్లో చాలా వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొకటి, ఎప్పుడైనా సరే సోపు మనం ప్యాకింగ్కి రెడీ అయిందా లేదా ఎలా చూసుకోవాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా మనం pH test అయితే చేసుకోవాలి. ఇలా లిట్మస్ పేపర్ దొరుకుతుంది అనమాట. ఆ పేపర్ తోటి మనం సోప్ మీద కొంచెం డిఎం వాటర్ వేసి రబ్ చేసేసి మనము ఆ లిట్మస్ పేపర్ని దాని మీద పెట్టినప్పుడు దాని కలర్ చూపిస్తుంది అనమాట. 7 వచ్చింది అంటే మన సోపు పర్ఫెక్ట్గా తయారైందని అర్థం. ఈ తయారైన సోప్ని మనము నీట్గా ప్యాక్ చేసి బాక్సుల్లో పెట్టేసి లేబులింగ్ చేసుకుంటామే. ఎప్పుడు కూడా ప్రతి బ్యాచ్ని మీరు, ఎందుకంటే చేత్తో చేసిన సబ్బులు చిన్న బ్యాచ్లుగానే తయారవుతాయి, ప్రతి బ్యాచ్ని కూడా pH test చేసిన తర్వాత మాత్రమే ప్యాకింగ్కి తీసుకువెళ్ళడం జరగాలి. అలాగే ఇంకొక విషయం మర్చిపోవద్దు, ఎప్పుడు కూడా ప్యాకింగ్ చేసిన తర్వాత దాని మీద స్టిక్కరింగ్ బాక్సులో పెట్టేటప్పుడు వెయిట్ కూడా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. సోపు విరిగిపోతుంది, నలిగిపోతుంది, మెత్తగా ఉంది అన్నవి మొత్తం సొఫానిఫికేషన్ అయితే కనుక జరగదు. లైన్ నుంచి కూడా పూర్తిగా అది గాల్లో కలిసిపోయిందని మనకు అర్థం అనమాట.